దేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఉపకులాలను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు గాను సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రాష్ట్ర పర్యాటక అభివృద్ధి శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి నివాసం వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు పటేల్ రమేష్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి తీర్మానించడం హర్షణీయమని కాంగ్రెస్ నాయకులు అన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కనీసం గత సభ్యత్వాలు మాదిగలను విస్మరించాయని అన్నారు. గత 33 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసిన మాదిగల ఉద్యమాన్ని గౌరవిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తున్నట్లు చెప్పారు. అందుకు రాష్ట్ర మాదిగలంతా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు కొండగడపు సూరయ్య, జ్యోతి, కరుణాకర్, వల్దాస్ దేవేందర్, తెలంగాణ మాదిగ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పాలడుగు పరశురాములు, మాజీ సర్పంచ్ మారేపల్లి ప్రభాకర్, మామిడి వెంకటేష్, వల్దాస్ కొండాల్, దైదా సాగర్, మామిడి మల్లేష్, మామిడి సైదులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అరే ఇలా వస్తుందిరా బాబు.
నువ్వు ఆపు.
అన్న ఇటు చూడు అన్న, అన్న ఇటు చూడు.
మామ మామ అంతే ఉండు. మామ
మామ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అసెంబ్లీలో ఏబిసిడి వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ కప్పుకోవే.
అందరికి కప్పుకోవాల్సిందే.
కొంచెం వెనక జరగా.
కానీ అక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అక్కడ బిందెలు ఉన్నాయి, తలా ఒకటి.
పోయిపో మరి నువ్వు.
బాబాయ్, అక్కడ పో.
జాగ్రత్త జాగ్రత్త ఆడ.
ఇటు చూడన్నా.
జాగ్రత్త.
ఓ బా వయసు అవుతున్నావు బా అసలు.
అన్నీ ఉండాలి, పుటకాన్నే ఉండాలి.
అన్నా ఇటు చూడే.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలోని ఎస్సీ ఉపకులాలకు ABCD వర్గీకరణకు కులగణన చేయడానికైనా కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ అదేవిధంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన కాంగ్రెస్ పార్టీ మరి దళితులను చాలామందిని రాజకీయంగా కానీ మరియు రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ ఈ దేశం కోసం దళితుల కోసం చాలా కృషి చేసిర్రు, ప్రాణత్యాగాలు కూడా చేసిర్రు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ ఈ దళితులు ఎప్పటికి రుణపడి ఉంటారని నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలోని ఎస్సీ కులగణన తీర్మానం చేపట్టడంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ముందడుగు వచ్చి ABCD వర్గీకరణకైనా అసెంబ్లీలో జరిగిన తీర్మానాన్ని పెట్టడం చాలా సంతోషమైన విషయం అని ప్రతి దళిత కుటుంబాలు కూడా రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటాం. అదేవిధంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మరి గతంలో కూడా ఎస్సీలను తన సొంత తోబుట్టుల కంటే ఎక్కువ కూడా రేవంత్ అన్న ప్రతి ఒక్కరిని కూడా మాదిగలంటే అమితమైన ప్రేమతోని చూడటం, కాంగ్రెస్ పార్టీ పథకాలు ఎన్నో పేదలకు కాంగ్రెస్ కుటుంబాలకు దళితులకు చేసినది చాలా ఉన్నదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలోని రేవంత్ అన్న మరి ఎస్సీ ఉపకులాలకు కానీ అందరికీ ప్రభుత్వం ఏ మాట అయితే చెప్పిండో అదే కట్టుబడి ఉంటూ రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మా నాయకుడు రమేష్ రెడ్డి అన్న గారు వెన్నంటే ఉంటూ ప్రభుత్వంపై అన్న ఇది చేయాలని చెప్పి రమేష్ అన్న చాలా గుర్తు చేస్తూ ఎస్సీలకు చేస్తే బాగుంటుందని చెప్పడం, రేవంత్ రెడ్డి గారు దాన్ని చాలా సీరియస్గా తీసుకొని కూడా మొన్న అసెంబ్లీలో కూడా పెట్టడం జరిగింది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఎస్సీలు చిరస్మరణీయం కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు రేవంత్ రెడ్డిని గుర్తుపెట్టుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నా.
సీఎం రేవంత్ రెడ్డి గారు గత ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. ఎంతో చేసినా ఎవరు చేయకుండా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఎస్సీలకు న్యాయం చేయడానికి చేసింది. కాబట్టి ఎల్లకాలం మా మాదిగలం అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని ఈ సభాముఖం తెలియజేస్తున్నాం.
ఈ భారతదేశంలో ఎస్సీలకు మాదిగలకు అన్యాయం జరిగిన దానికి శ్రీ మందకృష్ణ గారు 1994లో దీని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి 30 ఏళ్ల చరిత్రలో సుప్రీంకోర్టు ఆగస్టు 1 నాడు 6 7 జడ్జీలు ఒక జడ్జి మిస్ అయ్యిండు, ఇయ్యలేదు. ఆ జడ్జీలతోటి దాన్ని ఒక నివేదిక ఇస్తే దాన్ని గవర్నమెంటు న్యాయంగా జరిగిందని వాళ్ళు అభినందించారు. తర్వాత అదే రోజు ఆగస్టు 1 నాడు రేవంత్ అన్న సభలో, నిండు సభలో దానికి నేను హర్షిస్తున్నానని చెప్పి నేను అన్ని కులాలకు న్యాయం చేస్తా, ఈ మాదిగోళ్ళు 70 సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పడ్డారు, ఉద్యోగాలు దెబ్బతినరు, వాళ్ళ స్థితిగతులు అన్ని చూసి ఉండు. ఆయన మాల్మూర గ్రామంలో మహబూబ్నగర్ అంటే చాలా వెనకబడిన జిల్లా అది, ఆయనకు అన్ని తెలుసు వారికి. కాబట్టి అందరినీ ఒప్పించి మెప్పించి ఒక కమిషన్ వేసిండు. ఆ కమిషన్ పక్కన రాగానే ప్రతి ఒక్క మీటింగ్ పెట్టి ఈ దళితులకు అన్ని కులాలకు న్యాయంగా సమానంగా చేసిండు. 3 గుంపులు పెట్టిండు. మా దళిత సంఘం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎంతో రుణపడి ఉంటుంది. కాంగ్రెస్ అంతా ఎమ్మెల్యే కానీ బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ దాన్ని వ్యతిరేకించకుండా అన్న అంటే ఒక అసెంబ్లీలో ఒక టైగర్, భయపడదు. కానీ ఒక్కసారి చెప్తాడు ఆయన, రెండోసారి చెప్పడు ఆయన. ఆయన మాటే వేదవాక్యం రేవంత్ అన్న గారు. ఎక్కడ ఏదైనా కానీ ఆయన ప్రాణం తెగించి అయినా 90 సభలు పెట్టి 10 ఏళ్ళు మన జెండా ఎగరేసిండు మొత్తం హైదరాబాద్లో. మహాగణుడు, మా ఉత్తముడు, హైడ్రా ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఆయన మించి లీడర్ ఎవరూ లేరు. దానికి అట్లాగే రేవంత్ అన్న సైనికుడైన రమేష్ అన్న కూడా చాలాసార్లు చెప్పి, అన్న వాళ్ళ కష్టాలు తెలుసా అన్న, నేను మాజీ సర్పంచ్ని, మా నాన్నగారు డాక్టరు, ఏదేదో మొత్తం అన్ని సేకరించి నిద్రపోకుండా నైట్ 1 గంట కూడా అసలు మాదిగలు ఎవరు, మాలలు ఎవరు, ఈ సంఘాలు ఎన్ని ఉన్నాయి, ఎవరైనా బాగుపడతారు, ఏరే ఆఫీసులు అన్ని మొత్తం ఐపీఎస్ వాడు, ఐజీ వాడు, డిఐజీ వాడు, పోలీసు వాడు, అన్ని డిపార్ట్మెంట్ల ముఖ్యంగా మాది సంఘాలు అందరూ కుటుంబాలు అందరూ కుటుంబాలు ఉంటాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, పిల్లలు మంచి భవిష్యత్తు బాగుంటుంది. అన్నకు మేము అందరూ కృతజ్ఞతలు చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ఖార్గే కానీ.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత 15 నెలల తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు అమలు చేయడం, ప్రజలలో మంచిగా పథకాలు అందజేయడంలో రేవంత్ రెడ్డి గారు ధీటుగా ప్రయాణం చేస్తున్నారు. అదే ప్రయాణంలో మా మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే ఆ రోజు సెషన్స్ అసెంబ్లీ జరుగుతున్న సాక్షిగా ఎమ్మటే సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి క్యాబినెట్ ఆమోదం కూడా చేయడం జరిగింది. దీనికి మన మాదిగ మొత్తం సామాజిక వర్గానికి మొత్తం మా మాదిగలందరూ వారికి రేవంత్ రెడ్డి గారు రుణపడి ఉంటాం. గత ఈ సుప్రీంకోర్టు వచ్చిన తీర్పు వచ్చిన తర్వాత కూడా మా మాదిగ కుల సంఘాలను కలిసి నిర్ణయం జరుగుతున్నది. మీరు కూడా ఒకసారి ముఖ్యమంత్రి వారు మాట్లాడాలని చెప్పడం కూడా మా సంఘాలను రమేష్ అన్న కోరడం జరిగింది. ఆయన కూడా సీఎం దృష్టికి తీసుకెళ్ళిండు. ఈ నిన్న అసెంబ్లీలో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ మీద ఏబీసీడీ వర్గీకరణ మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పి కేంద్ర మన క్యాబినెట్ ఆమోదం, మంత్రివర్గ క్యాబినెట్ ఆమోదం పొంది మాకు ఏబీసీడీ వర్గీకరణ చేయడం పట్ల మీ అందరం మాదిగ కులస్తులందరం రేవంత్ రెడ్డి గారు రుణపడి ఉండని చెప్పి మీ అందరం తెలియజేస్తూ, ఇక కాంగ్రెస్ పార్టీ మన మందకృష్ణ గారు కూడా ఏ పార్టీ మనకు ఏబీసీ వర్గీకరణ ఆ పార్టీ పనిచేయాలని చెప్పింది కాబట్టి మనందరం మాదిగలందరం ఏకంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏం
అదేవిధంగా మా నాయకుడు రమేష్ రెడ్డి గారికి మాకు ఏబీసీడీ వారికి వచ్చిన సందర్భంగా వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారికి ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు రేవంత్ అన్నకు పాలాభిషేకానికి విచ్చేసినటువంటి గౌరవ సీనియర్ మాజీ కౌన్సిలర్ కొండగడుపుల సూర్య గారికి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ వల్దాస్ దేవేంద్ర గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ ప్రభాకర్ గారి చరిత్రలోనే ఇదొక శుభ పరిణామం. రాజ్యాంగాన్ని రచించిన బాబు అంబేద్కర్ గారు మాకు ఎస్సీ ఫలాల్ని రిజర్వేషన్ అందిస్తే ఆ ఫలాలు అందరూ పేద వర్గాలు, అట్టడుగు ఎస్సీలో ఉన్న అట్టడుగు వర్గాలకు అందాలనే సదుద్దేశంతో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మానాన్ని దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం కూడా ఇంతవరకు అమలు చేయలేదు. అసెంబ్లీ తీర్మానాన్ని పెట్టిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు పాలాభిషేకం చేస్తున్నాం. అదేవిధంగా మేమందరం కూడా మాదిగలందరం కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి మాదిగ కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలని, మా భావితరాలు మా పిల్లలకు సరైన న్యాయం ఈ రోజు నుంచి అమలవుతుందని మేము కోరుకుంటూ మరొకసారి రేవంత్ అన్నకు, రమేష్ అన్నకు అందరికీ ధన్యవాదాలు.